Special mashup video on Vijay, please. Let's have the mashup video.
Jallara, you know who this is.
Vijay Deverakonda.
What's up, what's up, my rowdy boys and girls?
తన వర్సటైల్ యాక్టింగ్ స్కిల్స్ మరియు అద్భుతమైన స్క్రీన్ ప్రజెన్స్ తో నేషనల్ వైడ్ పాపులారిటీని సొంతం చేసుకున్న నటుడు Vijay Deverakonda.
Hey Bhagavan. Madam, madam, please madam, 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 sorry madam. ఎవడ్రా వాడు?
స్క్రిప్ట్ సెలక్షన్ నుండి తన క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయ్యే ప్రతి విషయం సినిమా పైన తనకున్న ప్యాషన్ని తెలియజేస్తుంది.
రే అమిత్!
సినిమాలో తాను చేసిన పాత్రలు ఇప్పటికీ అలా గుర్తుండిపోవడం అంటే నటన పట్ల ఆయనకున్న ప్రేమ అటువంటిది.
సార్ పక్కా పర్సనాలిటీ. నాకు ఆ పిల్ల అంటే చాలా ఇష్టం రా. అది నా పిల్ల.
తెలుగు చిత్ర పరిశ్రమలో సాధారణ నటుడి నుండి అసాధారణ ప్రతిభకు అద్దం పట్టేలా విజయ్ తన స్పెల్ బౌండ్ పర్ఫార్మెన్స్ తో ప్రేక్షకులను అలరించడమే కాక విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. ఇప్పుడు విజయ్ తర్వాత సినిమాగా త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది ఫ్యామిలీ స్టార్.
స్వామి, నువ్వు కొత్తగా నాకు లైఫ్లో బ్రేక్లు ఏమి ఇవ్వాల్సిన పని లేదు. ఉన్నదాన్ని మాత్రం జడగొట్టకు.
ఐరన్ ఏ వంచాలా ఏంటి?
బుర్ర బద్దలైపోద్ది కొడక. భయపడాలరా ఇంకోసారి ఎవడైనా చులకనగా మాట్లాడాలంటే.
నేనైతే ఫుల్గా పడిపోయానండి మీకు.
శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్లో పరశురామ్ డైరెక్షన్లో బిగ్గెస్ట్ ఎంటర్టైనర్గా రాబోతోన్న ఈ ఫ్యామిలీ స్టార్ సినిమా బిగ్గెస్ట్ ఎంటర్టైనర్గా నిలవాలని ఆశిస్తూ we wish you all the best, our rowdy Vijay Deverakonda.
Families అందరూ ఇష్టపడేలాగా ఫిల్మ్స్ ని మన దిల్ రాజు గారు, శిరీష్ గారు తీర్చిదిద్దుతూ ఉంటారు. వాటికి నిదర్శనంగా చాలా సినిమాలు ఉన్నాయి. ఆ సినిమాలో ఉండేటువంటి కథలు మాత్రమే కాదు, వాటిని మ్యూజికల్ హిట్స్ కూడా చేశారు. మరి ఇప్పుడు మన విజయ్ దేవరకొండ అండ్ మృణాల్ ఠాకూర్ సినిమా ఫ్యామిలీ స్టార్ ఏప్రిల్ 5వ తారీఖున థియేటర్స్ ని హిట్ చేయబోతుంది. సో సూపర్ డూపర్ హిట్ టాక్తో వెళ్తున్నటువంటి ఈ సినిమాని తప్పకుండా థియేటర్స్కి వెళ్ళి వీక్షించేద్దాము. అండ్ అలాగే.